పడుకోరు సార్,
ఇంతకు మీ ఇల్లేడా?
పక్కోరు సార్.
ఇట్లా కాదు కానీ ఇంటికి పోయి ఒక్కసారి చూసొద్దాం పదండి మొత్తం అంతా. ఏ ఆగు,
సార్.
నీళ్ళు కూడా ఇక్కడెక్కడో ఉందన్నా కుదరా?
అదే సార్. ఏంది? ఏ చిచి, నేను కాదు, నేను చేయలే.
నడువురి ఆగురి. ఇంటికి అందరు నువ్వు ఉన్నప్పుడు వచ్చేటోళ్ళ, లేనప్పుడు కూడా వచ్చేటోళ్ళ?
నేను లేనప్పుడు కూడా వచ్చేటోడు సార్.
తాళం వేసేటోడు కాదా?
వేసేటోడు సార్.
మరి వేసినా కూడా ఎట్లా వస్తారా?
అంటే తాళం వేసి దిగుట్లో పెట్టేటోడు సార్ ఇంట్లో.
ఓహో, మరి ఆ గూట్లో పెట్టినట్టు అందరికీ తెలుసా మరి?
తెలుసు సార్.
మరి ముత్తంత దానికి ఎందుకయ్యా తాళం వేసుడు? నాకు అర్థం కాదు. నడు. ఈ రూమ్ ఎవరిది?
పిల్లల గది సార్.
ఓహో, గ్యాస్ ఉన్నది, బౌల్ ఉన్నది, అంటే ఇది కిచెన్. ఓకే,
సార్ గది పూజ గది.
ఓ పూజ కదా, షూ ఉంది. ఆ ఇంతకి నగలు ఎడబెట్టేటోళ్ళమ్మా మీరు?
గిదే సార్ బీరువా. గీ లాకర్లో హారం పెట్టేటోళ్ళం. మిగతా బంగారం చిన్న చిన్నవి, ఎండి డబ్బు అన్నీ ఇందులోనే పెట్టేటోళ్ళం. ఎక్కడవక్కడున్నాయి సార్. హారం మాత్రం దొంగతనం చేసిండ్రు. మళ్ళీ ఎక్కడ తలుపులు అక్కడ వేసేసిండ్రు, ఎక్కడ తల అక్కడ పెట్టేసిండ్రు.
ఇంతకీ దీని తాళాలు కూడా ఇంటి తాళాలాగా అందరికీ తెలుసా?
లే లే సార్, గా తాళాల గురించి నాకు మా ఆయన తప్ప ఎవ్వరికి తెలియదు.
లేదు సార్,
అట్లయితే తాళాలు ఎడబెట్టేటోళ్ళు మీరు?
బీరువా తాళాలు లాకల తాళాలు కలిపి గీ డబ్బాలో పెట్టేదాన్ని సార్.
గీడబ్బా కాదమ్మా, గాడబ్బా.
అయ్యో అవు సార్, గీ డబ్బాలనే.
ఇంతకీ ఈమె ఎవరు?
మా ఇంట్లో పని మనిషి సార్.
అంటే ఇంట్లో సామాన్ చదువుతుంటే ఆ డబ్బాలన్నీ కింద పడనున్న తాళాలు బయట పడ్డాయి సార్. అవి చూసి మళ్ళీ ఆడి అన్న పెట్టిన. అవు గంతే, గంతకు మించి నాకేం తెలియదు సారు.
సరే సమజైంది నాకు. నడురి.
నేను ఇంట్లో షాంపూలు ఉంటాయంటవా?
నమస్తే సార్.
ఎవడరా నువ్వు?
అలా బామ్మారింది సార్.
పేరేంది?
సతీష్ సార్.
ఏం చేస్తుంటావురా?
దుబాయ్లో పనిచేస్తా సార్.
మా స్టేషన్ రాలే నువ్వు?
బాగా దొడికెట్టింది సార్.
బానే ఉన్నావు కదరా మొత్తము.
గులాబ్ జామున్ తిన్నా సార్.
గులాబ్ జామున్ తింటే దొడ్డు తగ్గుతా అదరా?
తగ్గుతా సార్.
నువ్వెవడరా?
ఆయన తమ్ముని ఆయన తమ్ముని సార్.
పేరేం పేరు నీది?
రాజేశం.
ఏం చేస్తుంటావు?
ఆటో నడుపుతుంటా సార్.
నీ పేరేం పేర్రా?
ఆడు చిన్నగాడు సార్,
ఏం చదువుతున్నావు?
ఇంటర్ చదువుతాడు సార్.
ఇంటర్ చదువుతుండా? అరే నిన్ను ఏడనో చూసినారా?
సార్ ఎవరినో చూసి ఎవరో అనుకుంటారు సార్ మీరు.
కాదు కాదు, అరే పోయిన నెల దోస్తులతోటి బెట్టింగ్ ఆడుకుంటే దొరికినావు కదరా, ఓ రోజు మొత్తం స్టేషన్లో కూర్చున్నావు.
అమ్మా నా కొడక,
మీ అయ్యని తీసుకురారా అంటే మా అయ్య చచ్చిపోయిండని చెప్పినావు నువ్వే కదా. పెద్ద పౌరంపోకు నా కొడుకురా నువ్వు.
నా కొడుకు సార్ ఆడు.
అట్లనా? గొప్ప కొడుకు. చూడుర్రి, ఇక్కడ పరిస్థితి మొత్తం చూసిన తర్వాత నాకు ఒకటి అర్థమైంది. ఇదైతే బయట దొంగలు చేసిన పని అయితే కాదు. బయట దొంగలు వచ్చుంటే ఒకవేళ ఇల్లు మొత్తం చిందరవందర చేసి వస్తువులన్నీ ఎత్తుకుపెట్టేవాళ్ళు. కానీ ఇక్కడ మాత్రం ఎక్కడ వస్తువులు అక్కడే ఉన్నాయి, ఎక్కడ తాళాలు అక్కడే ఉన్నాయి, ఒక్క హారం మాత్రం పోయింది. అంటే దీన్ని బట్టి మనకేమర్థమైంది? ఇంటి గురించి ఎవరో బాగా తెలిసిన వ్యక్తులు, నమ్మకస్తులు మాత్రమే తీసుండాలి. ఓ పని చేద్దాం, అందరూ నడండి స్టేషన్కి. ఒక్కొక్కరిని ఎంక్వైరీ చేసిన తర్వాత నిజమేందో బయట పెడదాం. నడురు.
నేను చచ్చినారా?
నువ్వు వచ్చినావేంద్రా?
ఏ పొద్దుట్నుండా షట్టర్ తీయాలి, ఫోన్ చేస్తేనే ఎత్తలేడు. ఇక తాళాల కోసం మన ఇంటికి పోతే ముసలి గిట్ల గిట్ల సంగతి అని చెప్పింది. మరి ఏమైందా అని చూసి పోదామని వచ్చిన.
లోపల గింతసేపు ఏం చేస్తురంటావురా?
అన్నీ అడుగుతారు కదరా, కాతేంది, కార్ఖానం ఏంది, ఎవరెవరు వచ్చేటోళ్ళు, ఎవరి మీద అనుమానం ఉంది అన్నీ అడుగుతారు ఇక.
ఏ అట్లా కాదు, పది రోజులు ఇంటి తాళాలు ఏడా పడతాడు, పడేస్తాడా అని. ఏవా ఏ మనిషో ఏమో.
నిజమేరా. అరే నువ్వేమనుకున్నా సరేరా, మీ అన్న పెద్ద వేస్ట్ గారా. తాళాలు ఎక్కడ పడితే అక్కడ పడతారా? అరే నువ్వు నేను అయినా సరే, మనం లేనప్పుడు వేరేటోడు పోవడానికి నమ్మకం ఏముందిరా?
అరే ఇన్ని రోజులు సంది మా అన్నగాడని ఊకున్నా గాని ఆనంత నల్లి కుట్లోడు ఇంకోడు లేడురా. ఆయనకి ఏం చెప్పిన ఇంతేరా, అస్సలు పట్టించుకోడు. అరే నువ్వు అన్నట్టు జాగ్రత్తగా ఉంటే ఈ పరిస్థితి వచ్చేదా? ఇదొక్కటే కాదు, అన్నిట్లింతే నా పుతాట్లోడు.
నాకు ఇంకా గుర్తుంది, నేను వండుకున్నప్పుడు బీరువా సప్పుడు వచ్చింది. ఆ పిల్లో ఏమో అనుకున్నా, ఇంత పెద్ద ముచ్చట అవుతుందని తెలియదు.
అరే లాస్ట్ రోజు తెల్లారలేదు చూస్తే తలుపులేం తెరబెట్టున్నాయి. సోయి లేకుండా పంది పన్నట్టు పన్నట్టు నీ అమ్మ కాలార చప్పుకొని ఏం మనిషో ఏమో.
పండేటప్పుడు తలుపులు కూడా మూసుకునే సోయలేదారా ఈయన బీ త్రిముఖంలో చెప్పు.
అవు అరే అత్తాండ్రా.
రేయ్, నేను ఎస్ఐ సార్ పిలుస్తుడు, పో.
సరే పోయేత్తా.
అవును గాని మొన్నటిదాకా మీ తమ్ముడు అప్పు పైసలు కట్టాలి అప్పు పైసలు కట్టాలని బాగా తనలాడింది కదనే, ఇంతకెట్లా కట్టిండే?
బావా నేను ఇట్లా అంటున్నాను తప్పుగా అనుకోకు, ఆ బంగారం మీ తమ్ముడే తీసుంటాడు అనిపిస్తుంది బావా.
రేయ్, ఏం మాట్లాడుతున్నావు రా?
మొన్నటిదాకా పైసల కోసం మస్తు అల్లాడిండు, కింద మీద అయిండు, మళ్ళా సడన్లీ ఏమైందో తెలియదు, అప్పు మ్యాటర్ క్లియర్ అయింది అన్నాడు. అరే అన్ని పైసలు ఎడికెళ్ళి తెచ్చినవరా అంటే సప్పుడు ఎత్తలేడు. ఏమన్నా అంటే తర్వాత చెప్తా అంటుండు. అసలు నీకెందుకు అంటుండు, నీకు నాకు తెలియకుండా ఆయనకి పైసలు ఇచ్చేటోడు బావా. అరే నేనేమన్నా తప్పు మాట్లాడినారా?
తప్పు తప్పేం లేదు.
అంతకుముందు నేను ఎన్నిసార్లు పిలిచినా కానీ దావత్కి వచ్చేటోడు కాదు. ఆ పది రోజులు మాత్రం ఆయనకి ఎన్ని పనులున్నా ఇడిచిపెట్టుకుని వచ్చిండు బావా. అని ముఖంలో కొంచెం కూడా అప్పు కడదామని టెన్షన్ లేదు బావా. బావా పైసా అనేది మనిషిని ఎంతకైనా దిగజారుస్తుంది. ఇక నేను చెప్పే కాడికి చెప్పినా ఇక తర్వాతనే ఇట్టాం.
అరే ఎస్ఎస్ఆర్ అమ్మంటును పో.
ఉమ్.
అవునే, మీ బామారిది ఎప్పుడు అడిగినా దుబాయ్లో పని చేస్తా దుబాయ్లో పని చేస్తా అంటాడు. అసలు ఇంతకేం పని చేస్తాడే?
ఆడేం చేస్తాడ్రా? ఎన్నడన్నా అంగపడి పనిచేసే ముఖమేనారా అంది? తాగుబోతు నా కొడుకు.
ఆ?
ఎప్పుడు చూసినా ఆనిగిలికి ఈనిగిలికి పేకాట ఆడతాడు, తాగుతాడు, తింటాడు, పంటాడు. అన్న నువ్వేమని అనుకున్నా ఒక విషయం చెప్తా, నాకెందుకు ఈ సత్తిగాని మీద ఫుల్ డౌట్ కొడుతుందన్న.
అవ్వా,
వాడు దుబాయ్లో పనిచేస్తున్నా అంటాడు కానీ వాడు ఏం పని చేస్తాడు, ఎంత సంపాదిస్తాడో చెప్పాడు. కానీ ఈడికి వచ్చినాక మాత్రం ఫుల్ ఆఫీసర్ లెక్క ఫుల్ బిల్డప్ కొట్టుకుంటా నీ అమ్మ ఇష్టం వచ్చినట్టు పైసలు ఖర్చు పెడతాడన్నా. అరే అంతెందుకు, మొన్న పది రోజులు తిని తాగినాం కదా, మమ్మల్ని ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టనీయకుండా పుట్నాలు బుక్కినట్టు మొత్తం వాడే ఖర్చు పెట్టిండన్నా.
అవును, నన్ను కూడా ఒక రూపాయి పెట్టనీయలేదు.
అరే నా అవసరానికి పైసలు అడిగితే రూపాయి లేదన్నాడన్నా.
ఏంది?
అంటే నాకీ లేదని కాదు చెప్తానా అన్నా, పైసా విలువ.